Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడైతే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఈ మేకలు అయితే అమ్మబడును. మేకలు లేదా గొర్రెలు అమ్మేటివి ఉంటే 2 లేదా 3 నిమిషాలు ఫోన్ అడ్డంగా పెట్టి మీ డీటెయిల్స్ పంపించగలరు. ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు అనేది డీటెయిల్స్గా పెట్టి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీ కాంటాక్ట్ నెంబరు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మంచిగా క్లియర్గా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఈ మేకలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఎవరైనా తీసుకునే వారు ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి.